అందరికీ నమస్కారం. Saaranga Channel కి స్వాగతం. నా పేరు కె.వి.మన్ ప్రీతమ్. నేను ఈరోజు చదవబోయే కథ స్టేజీ. ఇది సారంగ పత్రికలో ప్రచురితమైన నా కథ. వాస్తవికతకు కాస్త అద్దం పట్టి కాస్త వ్యంగ్యాన్ని జోడించి చెప్పిన కథ. ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఆర్టీసీ బస్సు రంగు మారుతోంది. అలా పెయింట్ మీద మరో పెయింట్ మరకలతో ఓ పల్లె వెలుగు బస్సు కొమ్మలకు విరగ కాసిన పనసపండులా నిండుగా వచ్చి ఆగింది. అప్పటికి ఉక్కపోతకు చెమటలు కక్కుతున్న నలుగురు ప్యాసింజర్లు జగిత్యాల దగ్గర బస్సు ఎక్కారు. లోపల నీట్గా ఖరీదైన డ్రెస్లో ఉన్న ఒక ఆయనే కర్చీఫ్ అడ్డం పెట్టుకుని విసుక్కుంటున్నాడు. వెనక సీట్లో కూర్చున్న ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ డర్టీ జర్నీ, ఇంత దారుణమైన రోడ్లతో ఈ దేశం అని బయటకంటూ ఏదో గులుక్కున్నాడు. ఓటేసేటప్పుడు ఏమైంది ఆలోచన పక్కకే కూర్చున్న ఓ ఊరి సర్పంచ్ అలాగే గులుక్కున్నాడు. వారిద్దరి మధ్య వాదోపవాదాలు మొదలెట్టుకున్నారు. పాలమ్మ ఒక ఆవిడ డబ్బాలున్న గంపతో ఎక్కగానే పచ్చి పచ్చి వాసన బస్సంతా పాకింది. కండక్టర్ టికెట్ మిషన్తో ఎక్కగానే ఆడవాళ్ళంతా తమ ఆధార్ కార్డులతో రెడీగా పెట్టుకొని ఉన్నారు. బస్సు వర్షాకాలంలో పడ్డ గుంతల్లోంచి చంద్రమండలం మీదికి పంపిన రోబోలాగా పడుతూ లేస్తూ పరుగులాంటి నడకతో వెళ్తోంది. కూర్చున్న వాళ్ళు గాక నిల్చున్న వాళ్ళు ఒకరి మీద ఒకరు పడిపోతూ చేతులెత్తి రాడ్లు పట్టుకుని వారి చెమట కంపును ఊపిరి బిగపట్టుకొని ఆస్వాదిస్తున్నారు. చ, ఒక్కొక్కడు దున్నపోతులాగున్నాడు, అసలు జరగడం లేదు సీటు దొరక్క నిల్చున్న ఒక స్లీవ్లెస్ అమ్మాయి బయటకనేసింది. బర్రెలొచ్చినాయి జరగండ్రి అని కూసాడెవడో. పంటి కింద పెదవిని బిగపెట్టుకొని కూడా నవ్వును ఆపుకోలేకపోయారు కొందరు. సెంటు కొట్టుకున్న స్లీవ్లెస్కి ఒళ్ళు మండింది. ఇంతలో ఒక ఆయన బస్సు వెనకాల పరిగెడుతూ వస్తూ స్టాప్ స్టాప్ హోల్డ్ ఆన్ అని బస్సు వీపు మీద గట్టిగా చరుస్తున్నాడు. కొంతమందికి వినిపించినా బస్సు ఆపే ప్రయత్నం చేయలేదు. అతను మాత్రం పరిగెడుతూ ఫాలో అవుతూనే ఉన్నాడు. గొప్పగా జరిగే పెళ్ళిళ్ళకు మాత్రమే ఫోటోషూట్ చేసే ఒక తెల్లగడ్డపు ఫోటోగ్రాఫర్ మాటి మాటికి చేతి వాచ్ చూసుకుంటున్నాడు. అవతల మినిస్టర్ ఇంట్లో బర్త్డే పార్టీ ఫోటోలు తీయాలి, లేకపోతే నాకు కేక్ తినిపిస్తారని మనసులో అనుకుంటున్నాడు. నాకు ఏసీ లేకపోతే చచ్చిపోతున్నట్టు అనిపిస్తుంటుంది పక్క ఆవిడతో అంది ఒంటిపీర మీద కూర్చున్న ఒక పట్టు చీర ఆవిడ. ఓయ్ బుద్ధుందా, నా మీద పడుతున్నావు, సరిగ్గా నిల్చోలేవా అరిచింది ఇంజనీరింగ్ చదివే అమ్మాయి నిల్చున్న సర్పంచ్ మీదకి. హోల్డ్ ఆన్ హోల్డ్ ఆన్ అతని మాట చిన్నగా వినబడుతోంది. పరిగెత్తలేక అలసిపోయి అరుస్తున్నాడు. అయ్యో పాపం బస్సు ఆపండి అన్నారెవరో అప్పుడు. కండక్టర్ కిటికీలోంచి చేయి బయటికి పెట్టి బస్సును కొడుతూ డ్రైవర్కి అర్థమయ్యేసరికి సడన్గా బ్రేక్ వేశాడు. సీటు కొనాకు కూర్చున్న ఆవిడ దప్పున కింద పడింది. సర్పంచ్ ఎగిరి ముందు సీట్లో పడితే బంగారు తొడుగు పన్ను బయటకు వచ్చింది. అతని బరువుకు చదువుకుంటూ కూర్చున్న ఒక స్టూడెంట్ ఎగ్జామ్ ప్యాడ్ విరిగిపోయింది. జీవితంలో బస్సు ఎక్కి ఎరగను, కాలు బయట పెడితే కారులో తప్ప సెల్ ఫోన్లో గారాలు పోతున్న ఒక అమ్మాయి ఆ కుదుపుతో సెల్ ఫోన్ కింద పడి రెండు ముక్కలైంది.
బస్సు ఆగిన వెంటనే ఆ వ్యక్తి ఆదుర్దాగా బస్సు ఎక్కి ఈ బస్సు ఏ ఊరుకు వెళ్తోంది అని అడిగాడు. దాంతో చీమల పుట్టలో బుస కొడుతున్నట్టు అయ్యాడు కండక్టర్ నాగరాజు. చిరాకుతో ఇది గంగలకు పోయి గోదావరిలో తేలుతుంది అని అన్నాడు. అవునా, అయితే గోదావరికి టికెట్ ఇవ్వండి అన్నాడు అమాయకంగా. ఆ మాటకు కండక్టర్ చల్లబడి నవ్వుకున్నాడు. మళ్ళీ బస్సు కదిలింది. కొత్తగా పెళ్ళైన జంటలో మొగుడు బస్సు మీద ఒక జోక్ చెప్పనా అని అన్నాడు. ఆవిడ అతను జోక్ చెప్పకముందే కిలకిల నవ్వుతుంది. అతను తన ముత్తాతల కాలం నాటి జోక్ ఒకటి మొదలెట్టాడు. ఇప్పుడు ఇంకొకటి 10,000 రూపాయలు అప్పిచ్చాడు. చాలా సంవత్సరాల నుంచి అప్పు తీర్చట్లేదు. అడుగుదామన్నా ఇంకో వ్యక్తి కనబడట్లేదు. అనుకోకుండా ఓ రోజు బస్సులో కలిసి ప్రయాణం చేస్తున్నారు. నా 10,000 ఎప్పుడు ఇస్తావు అని అతను, ఇప్పుడు నా దగ్గర లేవు అని ఇంకో అతను. అలా చాలా ఏళ్ళు అవుతుంది, కానీ వడ్డీ ఇవ్వకపోయినా పర్లేదు, కనీసం అసలన్నా ఇవ్వు. ఇప్పుడు లేవన్నానా గదరాయించాడు. అప్పుడే బస్సులో నలుగురు గజ దొంగలు ఎక్కారు. అది చూసి అప్పిచ్చినవాడా ఇదిగో నీ 10,000 అన్నాడు. నాకొద్దు, నీ దగ్గరే ఉంచుకో అన్నాడు అప్పిచ్చినవాడు. ఆమె కిలకిల నవ్వుతూనే ఉంది. కొంతమంది వినలేక చెవిలోకి హెడ్సెట్ పెట్టుకున్నారు. మొగుడు మాత్రం ఆపట్లేదు. అది చూసి గజ దొంగ వాళ్ళ దగ్గరకు వచ్చి విషయం తెలుసుకొని నీ దగ్గర 5,000 అతనికి ఇచ్చేయి, ఇప్పుడు నీ దగ్గర ఉన్న 5,000 అతని దగ్గర ఉన్న 5,000 కలిపి నాకు ఇచ్చేయండి అన్నాడు గజ దొంగ. అంటూ అతను చెప్తుంటూ పోతే అతను గట్టి గట్టిగా నవ్వుతుంది ఆమె. ఏచీ ఆపు, నువ్వు నీ దిల్కి బాత్ జోకులు, 10,000 కోట్లు అప్పు ఎగ్గొట్టడం జోక్ అయిపోయింది మీకు, ఫోన్లో బూతులు తిట్టాడు బ్యాంక్లో పనిచేసే వ్యక్తి. ఇండైరెక్ట్గా అన్నా కూడా ఆ ఆలుమొగలు అది ఆర్టీసీ బస్ అని, చుట్టూ జనం ఉన్నారని మర్చిపోయారు. బస్సులో పడక గదిని చూపించడం అందరికీ ఎబ్బట్టుగా కూడా ఉంది, ఇబ్బందిగా కూడా ఉంది. వెనక సీట్లో ఉన్న ఒకతను సెల్ ఫోన్లో బిగ్గరగా అరుస్తున్నాడు. నేను మార్కెట్ కమిటీ చైర్మన్ అయ్యా, డిపో మేనేజర్ గారైనా మాట్లాడేది? సాబ్, మీ వాళ్ళు మరీ ఘోరంగా తయారవుతున్నారు. మేము ఎక్కిన రాజధాని బస్సు టైర్ పంక్చర్ అయితే డొక్కు ఆర్టీసీ బస్సులో ఎక్కించారు మీ డ్రైవర్. ఈ బస్సులో హైదరాబాద్ చేరేసరికి 6 నెలలు పడుతుందేమో కాస్త కోపంగా. అవును అవును అన్నట్టు మిగతా వారు ఎక్కిన మిగతా రాజధాని వాళ్ళంతా వారిని ఓవర్టేక్ చేయబోతుంటే జరిగిన తతంగం ఇదంతా. కాస్త నెక్స్ట్ స్టాప్లోనైనా వేరే బస్సు చూడండి. అసలే లేడీస్కు బస్సు ప్రయాణం ఫ్రీ ఇచ్చి దాంట్లో ఎక్కించారు చచ్చారు. పక్క జిల్లాలో ఉన్న తల్లిగారింటికి కూరల కోసం పచ్చర్ల కోసం కూడా ఎక్కి కూర్చున్నారు. సిటీలో తప్ప నిజానికి ఎంతమందికి ఉపయోగం ఇది? విసుగ్గా ఫోన్ కట్ చేశాడు. ఇంట్లో ఆడాలని ఏనాడు కనీసం బయటికి తీసుకుపోయిన ముఖం కాదు. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఫ్రీ ఇస్తుంటే ఎందుకో ఇంత మంట. ఫ్రీ ఇస్తున్నారని ఓ తిరుగుతూనే ఉంటామా? అంత ఖాళీగా ఉన్నామా? లేక సిటీలో మాత్రమే ఆడవాళ్ళు పనికి పోతారనుకుంటున్నారా? అయినా ఎంతసేపు ఆడవాళ్ళకి ఇచ్చిన పథకాలపైనే ఏడుస్తున్నారు ఎందుకో? బస్సులో పాలమ్మే ముసలమ్మ గులుక్కుంది. అప్పటి వరకు ఒళ్ళో పడుకోనున్న 3 నెలల పిల్లాడు ఒక్కసారిగా గుక్కపెట్టి ఏడవడం మొదలెట్టాడు. పంజాబీ డ్రెస్ వేసుకున్న తల్లి ఎంత ఓదార్చినా పిల్లాడు ఏడుపు మారటం లేదు. బస్సు ఒక స్టేజ్ దగ్గర ఆగింది.
ఒక బిచ్చగత్తె ఎక్కింది. నిండు గర్భిణిలా ఉంది. ఒక చంకలో 2 ఏళ్ల పాప, మరో చేతిలో ఒక ముల్లె. ఆమె ఎక్కగానే అదో రకం వెగటు వాసన. చిరిగిన చీర, చంకలో ఉన్న పాపకి నిక్కర్ తప్ప ఇంకేమీ లేదు. సాఫ్ట్వేర్ అబ్బాయి ముక్కు మూసుకున్నాడు. ఆమె నిల్చుంది. కనీసం కింద కూర్చోవడానికి కూడా బస్సులో స్థలం లేదు. ఎవరైనా లేచి సీట్ ఇస్తారేమో అని చుట్టూ చూసింది. ఇంత ఇరుకు బస్సులో అడుక్కోవడానికి వచ్చిందేమోనని ఆమెను గమనించి ముఖాలు తిప్పుకున్నారు కొందరు. బస్సు స్టార్ట్ అయింది. ఆ జర్క్కి సడన్గా రాడ్డు పట్టుకుంది. కడుపులో కలుక్కుమంది. నొప్పికి నోరు తెరిచింది కానీ అరవలేక ఆపుకుంది. ఎత్తైన పొట్టతో ఆమెకు నిల్చోవడం కష్టంగా ఉంది. అది గమనించట్లేదు కొందరు. గమనించిన వాళ్ళు ఏమీ తెలియనట్లు ఉన్నారు. కానీ రాడ్డు పట్టుకున్నప్పుడు చిరిగిన రవికలోంచి ఎండిపోయినట్టుగా ఉన్న ఒక స్తనం బయటకు వచ్చింది. ఆ దృశ్యం ఫోటోగ్రాఫర్ కంటపడింది. కెమెరాకి ఫ్లాష్ లేకుండానే క్లిక్ మనిపించాడు. చిన్నగా విజయగర్వంతో నవ్వుకున్నాడు. ఎస్, దీనమ్మ 8 ఏళ్లుగా రాయల్ ఫోటోగ్రఫీ కాంపిటీషన్లో పాల్గొంటున్నాను. ఈ ఫోటోతో 5 లక్షల అవార్డు, గోల్డ్ మెడల్ తన్నుకుంటూ వస్తాయి అనుకున్నాడు లోపల. అవతల పక్కన ఆమెను ఒక్కసారిగా చూపులతో తడిమాడు షార్ట్ ఫిల్మ్ డైరెక్టర్. అతను ఎదురు చూస్తున్న గెటప్కి ఆ బిచ్చగత్తెలో చూసి వావ్ అనుకున్నాడు. తను తీయబోయే సినిమా బానిసకి హీరోయిన్ పాత్ర ఇలాగే చిత్రీకరించాలనుకుంటున్నాడు. ఇంకో సీట్లో పేదరికం మీద కథ రాయడానికి ఈమెనే ప్రేరణ తీసుకుంటున్నాడు అక్కడ ఉన్న ఒక రచయిత. సరిగ్గా కుదిరితే కథ, లేకపోతే చిన్నగా రాసి ఓ కవితనైనా రాయాలనుకుంటున్నాడు అక్షరాలను మెదడులో పేరుస్తూ. రాజధాని బస్సులో ఉన్నంతసేపు ఏం రాయడానికి తోచలేదు. అది పంక్చర్ అవ్వడం బెటర్ అయింది. ఎక్కించిన పల్లె వెలుగులో ఇంతమంది లేడీస్తో ప్రయాణం చేయడం, ఇలాంటి సీన్స్ కనబడితే ఆ మజానే వేరు అని లోలోపల మురిసిపోయాడు. మొన్నటి నుండి మదన పడుతూ అబ్బా ఇదేదో బాగుందే పైకి అనలేదు కానీ కూర్చున్న ఒక ఫ్యాషన్ డిజైనర్ ఇన్నర్ ఫీలింగ్. ఇటీవలే తన అతుకుల బొంతలా తయారు చేసిన ఒక జాకెట్కి ఈ బిచ్చగత్తె వేసుకున్న చినిగిన చీరతో డిజైన్ చేసి పంపాలనుకుంటుంది. లేడీస్కి ఫ్రీ కాబట్టి రోజుకో బస్సు ఎక్కినా 100 డిజైన్లు దొరకబట్టొచ్చు కదా మనసులో నవ్వుకుంటూనే డిజైన్ దొరికింది కాబట్టి తొందరగా నా స్టాప్ వస్తే బాగుండు అనుకుంటుంది. బస్సు స్పీడ్ బ్రేకర్ల దగ్గర ఎగిరి పడుతున్నప్పుడు కడుపులో నొప్పి పుట్టి పొట్ట బరువుకి కాళ్ళు లాగుతున్నాయి. చంకలో ఉన్న పాప పాల కోసం ఒక్కసారిగా ఏడవడం మొదలెట్టింది. కొంతమందికి ఆ ఏడుపు చిరాకు కలిగించింది. అప్పటికే 3 నెలల బాబు ఏడుపు కూడా తోడై చెవులు మూసుకున్నారంతా. కాస్త నెమ్మదిగా వంగి ముళ్ళను కింద పడేసింది. దానిపై కూర్చోవాలని అనుకుంది కానీ నిండైన కడుపుతో ఇబ్బంది పడుతుంది. చినిగిన రవికలో నుంచి నిల్చునే పాలిచ్చింది. ఇదంతా సీట్లో కూర్చున్న ఒక అబ్సర్డ్ ఆర్టిస్ట్ వంగి వంగి మరీ ఆమె భంగిమలను రకరకాలుగా అబ్జర్వ్ చేస్తూ కళ్ళతోనే ముద్రించుకున్నాడు. ఇవి పెయింటింగ్స్గా వేసి ఫ్రేమ్గా కట్టి బాంబే హోటల్స్కి ఎగ్జిబిషన్గా పెడితే 25 లక్షలు ఎటూ పోవు అనుకున్నాడు లోపల. ఇలా ఎవరికి వారు మనుషులు ఆమె శరీరాన్ని లాభాపేక్షంతో చూస్తూ లక్షలు సంపాదించాలనే ప్రణాళికలు వేసుకుంటున్నారు. ఆమెకు తెలియదు ఇంత జరుగుతుందని. తెలిసినా కూడా ఆమె అడిగేది కూర్చోవడానికి ఒక సీటే. అక్కడ ఎవరిని అడుగుదామనుకున్నా అన్నీ చదువుకున్న ముఖాల్లాగే ఉన్నాయి. అది చూసి భయం కలిగింది ఆమెకి.
సీటు కొసకు కూర్చున్న ఆమె మాస్క్ ఉన్నా కూడా చీర కొంగును ముక్కుకు కప్పుకుంది. కొత్తగా పెళ్ళైన అబ్బాయి బిచ్చగత్తె పరిస్థితి చూసి లేచి నిల్చొని సీటు ఇద్దామనుకున్నాడు. కానీ అతని భార్య కళ్ళతోనే హెచ్చరించింది. అతని చెయ్యి పట్టుకుని భుజం మీద తల ఆనిచ్చి నిద్ర నటిస్తోంది. ఇక స్లీవ్లెస్ అమ్మాయి ఆమె తనకు దగ్గరగా నిల్చున్నందుకు అసహ్యంగా చూస్తూ వెనక్కి తిరిగింది. ఎదురుగా పన్ను విరిగిన సర్పంచ్ పల్లికిలించాడు. సాఫ్ట్వేర్ అతను ఇలాంటి జర్నీ జీవితంలో మళ్ళీ చేయకూడదు, అసలు ఇక్కడ ఉండకూడదు, కొత్తగా వచ్చిన యుఎస్ హెల్పింగ్ హ్యాండ్స్ ప్రాజెక్ట్స్ రాగానే ఆన్సైట్ చెక్కేయాలి గులుక్కున్నాడు లోపల. స్త్రీలకు అని రాసి ఉన్న సీట్లో ఎక్కువగా ఆడవాళ్లే ఉన్నా కూడా అక్కడక్కడ సీటు దొరకడం కూడా అదృష్టం ఉండాలనే ముఖగర్వంతో మగవాళ్ళు కూడా ఉన్నారు. మినిస్టర్ కాన్వాయ్ వెళ్తుంటే కాసేపు బస్సు ఆగింది. మళ్ళీ కదిలింది. పల్లె వెలుగు బస్సులో ఎంపీ ఎమ్మెల్యేలకు రిజర్వ్ చేయబడిన సీట్లో ఇద్దరు గొర్రెపిల్లలతో కూర్చున్నారు. బస్సు స్లోగా వెళ్తోంది. గాలి మాత్రం తాకనట్టుగా ఉక్కపోత. 3 నెలల పిల్లాడు ప్రతి 10 నిమిషాలకు ఒకసారి గుక్కపెట్టి ఏడుస్తున్నాడు. తోడుగా బిచ్చగత్తె వెగటు వాసన. అందరిలో అసహనం ఎక్కువైంది. వరుసగా ఉన్న పెద్ద స్పీడ్ బ్రేకర్లకి డ్రైవర్ సడన్గా బ్రేక్ వేశాడు. బిచ్చగత్తె పట్టుకున్న రాడ్ పట్టు తప్పి దబ్బున తూలబడిపోయింది. అప్పటి వరకు 3 నెలల పసిగుడ్డు ఏడుస్తుంటే పంజాబీ డ్రెస్లో పాలివ్వడానికి ఇబ్బందిగా ఉందని తల్లి ఊరుకుంటే బిచ్చగత్తె తూలి వాళ్ళ మీద పడబోయి ఆగిపోయింది. అలా వంగినప్పుడు ఆమె పిల్లాడు పెదాలు చప్పరిస్తూ ఏడుపాపడంతో రిలాక్స్గా ఫీల్ అయింది. మిగతా వాళ్ళు కూడా అతను ఏడుపాపడం ఒక రిలీఫ్గా ఫీల్ అయ్యారు. కానీ బస్సులో కొందరు ఆ దృశ్యం చూసి వికారంగా మొహం పెట్టారు. కొందరు లొట్టలు వేస్తూ చూశారు. స్పీడ్ బ్రేకర్ల వల్ల మళ్ళీ కడుపులో నొప్పి పుట్టింది. బిచ్చగత్తె వెంటనే బస్సు ఆపండి అంటూ కాస్త నిస్సత్తువగానే అంది. చుట్టూ ఉన్న వాళ్ళంతా గట్టిగా అరిచారు బస్సు ఆపమని. బస్సు ఆగలేదు. మరోసారి బస్సు ఆపమంది గట్టిగానే. కండక్టర్ చూసి నీ స్టేజ్ ఇంకా రాలేదమ్మా అన్నాడు. అయినా సరే ఆపమంది. స్టేజ్ రాకముందు ఎందుకని కండక్టర్ అడిగేలోపే హెడ్సెట్ తీసేసి దిగనివ్వండి, మీకేం ప్రాబ్లం కండక్టర్ వైపు సీరియస్ అయింది కారు ఖరాబై ఎక్కినావిడ ముక్కు మూసుకుంటూనే. కండక్టర్ కిటికీలోంచి బస్సును కొట్టగానే డ్రైవర్ కాసేపటికి పక్కకు ఆపాడు. చంకలో పాపను గట్టిగా పట్టుకుంది. బస్సు బ్రేక్లకి కింద పడిపోయిన ముల్లె కాళ్ళ మధ్యలో నుంచి ముందుకు జరిగింది. ఆమె అందుకోలేకపోతుంది. సాఫ్ట్వేర్ అతను కాలుతో ముల్లెను తన్నినట్టుగా జరిపాడు ఆమె వైపు. తర్వాత బూట్లను పేపర్తో తుడుచుకున్నాడు. ఆమె ముళ్ళను మెల్లిగా అందుకోబోతుంటే చక్మని ఫ్లాష్ వచ్చింది. అందరు వెనక్కి చూశారు. ఫోటోగ్రాఫర్ దిక్కులు చూశాడు. బిచ్చగత్తె చంకలో పాపను ముళ్ళను పట్టుకుని కిందికి దిగింది. వెనుక నుండి మార్కెట్ కమిటీ చైర్మన్ మళ్ళీ బస్సు ఎందుకు ఆపారంటూ అరుస్తున్నాడు. బస్సు ఫ్రీ ఇచ్చి రోడ్ల గురించి ఆలోచించని ప్రభుత్వాల మీద ఆమె కోపం లేదు. మానవత్వంని ఆదిమానవుని స్టేజ్లోనే వదిలేసి బస్సులో ముందుకు పోతున్నాం అనుకుంటున్న మనుషుల మీదనే కోపం వచ్చినా కూడా ఏమీ చేయలేదు. కన్నీళ్లు రాల్చుకుంటూ ఆపిన స్టేజ్ దగ్గర దిగిపోయింది. పాపం కింద పడిపోయినప్పుడు పిండం గిట్ట జారిందా అని మనసులో అనుకుంటూ కిటికీలోంచి ఆమెను చూశాడు కండక్టర్. ఆమె చిరుగుల చీర వెనుక సన్నటి రక్తధారలు. కథ అయిపోయిందండి. Thank you.